హలో హాయ్ నమస్తే, welcome to Yadadri study circle. నేను మీ జానీ సార్ని మాట్లాడుతా ఉన్నాను. ఈ యొక్క రక్షాబంధన్ పండుగ సందర్భంగా మన యాదాద్రి స్టడీ సర్కిల్లో లైబ్రరీ సైన్స్ రికార్డెడ్ క్లాసెస్ కి సంబంధించినటువంటి ఆఫర్స్ ప్రకటించడం జరుగుతూ ఉంది. అట్లాగే ఆఫ్లైన్ క్లాసెస్ సంబంధించినటువంటి విషయాల గురించి కూడా ఈ వీడియోలో చర్చించుకుంటాము. సో కాబట్టి ఎవరైతే మొదటిసారిగా మన వీడియోస్ చూస్తున్నారో, అట్లాగే ఇప్పటి వరకు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అట్లాగే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ యొక్క విషయాలన్నీ కూడా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఓకే రైట్. సో ఇక్కడ చూసినట్లయితే మనము లైబ్రరీ సైన్స్ రికార్డెడ్ కోర్సుల పైన రక్షాబంధన్ పండుగ సందర్భంగా స్పెషల్ ఆఫర్ ని ప్రకటించడం జరుగుతుంది. సో ఆల్రెడీ మనకు దాంట్లో ఆఫర్లో ఉన్నాయి కాబట్టి దానిపైన మళ్ళీ ఇంకొక స్పెషల్ ఆఫర్ ని మనం ఇస్తా ఉన్నాము. సో కాబట్టి ఈ ఆఫర్ ఓన్లీ టూ డేస్ మాత్రమే, తొమ్మిదో తారీఖు పదో తారీఖు టూ డేస్ మాత్రమే ఈ ఆఫర్ అనేటటువంటిది ఉంటుంది. సో కాబట్టి అభ్యర్థులందరూ కూడా మన Yadadri study circle app ని గూగుల్ ప్లే స్టోర్ నుంచి వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. అట్లాగే మన యా యూట్యూబ్ ఛానల్ డిస్క్రిప్షన్ లో కూడా మన యాప్ లింక్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి కూడా మీరు యాప్ లింక్ క్లిక్ చేసినట్లయితే మీరు మన యాప్ లోకి వెళ్ళిపోతారు అన్నట్టు. సో అక్కడ కూడా అలా వెళ్ళి కూడా మీరు పర్చేజ్ చేసుకునే అవకాశం అనేటటువంటిది ఉన్నదన్నట్టు. ఓకే, మరి ఈ ఆఫర్లు ఒకసారి చూద్దాము. సిక్స్ మంత్స్ వచ్చేసి మనకి ఇప్పుడు ఆల్రెడీ ఆఫర్ లో రెండు వేల రూపాయలు ఉన్నది. సో దానిపైన పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఇంకొక టూ హండ్రెడ్ రూపీస్ తగ్గించడం జరిగింది. అట్లాగే వన్ ఇయర్ వచ్చేసి three thousand four ninety nine rupees కి మనము ఇవ్వడం జరుగుతా ఉంది అన్నట్టు. సో కాబట్టి ఇక్కడ ఈ రెండు ఆఫర్ అనేటటువంటి సిక్స్ మంత్స్ వన్ ఇయర్ కి సంబంధించిన ఆఫర్లు అనేటటువంటిది మనకు మన యాప్ మన యాప్ లో అవైలబుల్ గా ఉన్నాయి. మీరు అక్కడికి వెళ్ళి పర్చేజ్ చేసుకోవాల్సిందిగా అభ్యర్థులందరినీ కోరుతా ఉన్నాను అన్నట్టు. ఓకే రైట్. ఇక ఆఫ్లైన్ ఆన్లైన్ లైవ్ బ్యాచెస్ త్వరలో స్టార్ట్ అవబోతా ఉన్నాయి. సో వాటికి సంబంధించినటువంటి ఏంటంటే ఆఫ్లైన్ మరియు ఆన్లైన్ లైవ్ కోచింగ్ కావాలనుకునే వాళ్ళు క్రింద ఉన్నటువంటి మా ఫోన్ నెంబర్లకు కాల్ చేయండి. కాల్ చేసి వివరాలన్నీ కూడా చెప్తాము. సో అట్లాగే మీకు తదితర విషయాలు ఇప్పుడు నేను కొన్ని విషయాలన్నీ కూడా మీకు చెప్తాను. ఆ తర్వాత ఇంకా డౌట్స్ ఉంటే కూడా మీరు ఫోన్ నెంబర్ ద్వారా మన ఆఫీస్ ని సంప్రదించవచ్చు అన్నట్టు. ఓకే, సో ఇక్కడ ఏంటంటే ఆఫ్లైన్ బ్యాచ్ చాలా మంది కూడా ఆఫ్లైన్ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు సార్ అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. సో దాదాపుగా ఏంటంటే ఇది మార్చి ఏప్రిల్ అంటే మార్చి ఏప్రిల్ నుంచి అడుగుతా ఉన్నారు. సో నేను అప్పటి నుంచి పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తా ఉన్నా, నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ అనుకుంటూ వస్తా ఉన్నా. సో ఏంటంటే దగ్గరలో మనకు నోటిఫికేషన్ లేదు కాబట్టి అంటే మార్చి ఏప్రిల్ తో చూసుకున్నట్లయితే ఇంకొక వన్ ఇయర్ పట్టే అవకాశం ఉంది. అంటే ఆ అప్పటి నుంచి వెళ్ళి ఒక వన్ ఇయర్ పట్టే అవకాశం ఉంటుంది కాబట్టి సరే కొద్ది నెలలు కానీ అయిన తర్వాత మనం స్టార్ట్ చేద్దామని చెప్పేసి అని ఆగడం జరిగింది. సో కాబట్టి అంతే తప్ప ఇంకా వేరే ఉద్దేశం అయితే ఏం లేదు. సో కాబట్టి ఇక ఇక ఫైనల్ గా ఏంటంటే నెక్స్ట్ రాబోయేటటువంటి నోటిఫికేషన్ అనేటటువంటి త్వరలో రాబోతా ఉన్నాయి. సో ఈ యొక్క నోటిఫికేషన్ల పైన అట్లాగే లైబ్రరీ సైన్స్ సంబంధించినటువంటి నోటిఫికేషన్లు ఏమేమి ఉన్నాయి, వాటి క్వాలిఫికేషన్స్ ఏమేమి ఉన్నాయి అనేటటువంటిది మనము ఈ నెలలో మళ్ళొకసారి ఏం చేస్తామంటే యూట్యూబ్ లైవ్ ద్వారా మనము మీతోటి కనెక్ట్ అవ్వడం జరుగుతా ఉంది. సో నెక్స్ట్ కొద్ది రోజులలో మనం యూట్యూబ్ లైవ్ లోకి వద్దాము. ఒకసారి అన్ని విషయాలు కూడా మనము యూట్యూబ్ లైవ్ లో చర్చించుకుందాం. లైబ్రరీ సైన్స్ సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మనము అక్కడ లైవ్ యూట్యూబ్ లో చర్చించుకుందాము. ఎందుకంటే వీడియో చాలా లెంత్ అవుతుంది కాబట్టి నా విషయాలను కూడా నేను చర్చించట్లేను. సో కాబట్టి కొన్ని ఓన్లీ ఈ యొక్క ఆఫర్ సంబంధించినటువంటి విషయాలు చర్చించి అట్లాగే ఆఫ్లైన్ క్లాసెస్ సంబంధించిన విషయాలు కూడా చర్చించుకొని మన ఈ యొక్క వీడియోను ముగించేద్దాం. సో ఇక ఆఫ్లైన్ క్లాసెస్ అయినట్లయితే ఇక్కడ ఏంటంటే నేను ఏం చెప్తున్నానంటే ఆఫ్లైన్ క్లాసెస్ లో కావచ్చు, ఆన్లైన్ లైవ్ క్లాసెస్ కావచ్చు, ఓకేనా. సో వీటన్నిటిని మనం ఏం చేస్తున్నామంటే ప్రతిరోజు ఎగ్జామ్ పెట్టే పద్ధతిలో కోచింగ్. సో ఇది మన Yadadri study circle నుంచి వెళ్ళి రాబోయేటటువంటి కోచింగ్ లో మనం ఏది ఇచ్చినా కూడా అది డిఎస్సి కావచ్చు, జీపీఓ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, అట్లాగే ఈ యొక్క లైబ్రరీ సైన్స్ గురుకులాస్ కావచ్చు, ఏ ఎగ్జామ్ కి మనం కోచింగ్ ఇస్తున్నా కూడా, ఏ బ్యాచ్ కి కోచింగ్ ఇచ్చినా కూడా ప్రతిరోజు ఎగ్జామ్ పెట్టే పద్ధతిని మనం ఇంట్రడ్యూస్ చేయబోతా ఉన్నాం. ఆల్రెడీ మనం ఇంత ముందు కూడా లాస్ట్ అంటే మన ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాం. అప్పుడు ఏంటంటే టాపిక్ వైజ్ గా ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు మాత్రము మనము ప్రతి రోజు అంటే నిన్న జరిగిన సిలబస్ అంటే ఈ రోజు జరిగిన సిలబస్ పైన రేపు ఎగ్జామ్ ఉంటుంది అన్నట్టు. సో రేపు మార్నింగ్ రాగానే ఎగ్జామ్ అనేటటువంటిది కండక్ట్ చేస్తాము. సో కాబట్టి మీరు అంటే మనం ఈ యొక్క పద్ధతి అనేటటువంటిది దాదాపుగా మూడు నుంచి నాలుగు నెలలు అంటే ఆ ఒక్కొక్క బ్యాచ్ బట్టి అంటే కోచింగ్ కోచింగ్ బట్టి అంటే గురుకులాకు ఒక టైం పడుతుంది, అంటే ఆ లెంత్ ఆఫ్ ప్లాన్ అనేటటువంటిది కొంత టైం పడుతుంది, మూడు నెలలు నాలుగు నెలలు అలా టైం పడుతుంది. డిఎస్సి కొంత టైం, ఎస్ఐ కానిస్టేబుల్ కొంత టైం, ఈ యొక్క నాలుగు నెలలు ఐదు నెలలు ఆరు నెలలు కావచ్చు. సో అంటే ఒక్కొక్క బ్యాచ్ కి ఒక్కొక్క కోచింగ్ ఒక్కొక్క రకమైనటువంటి టైం ఉంటుంది కాబట్టి ఆ టైంలో మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత గ్రాండ్ టెస్ట్ కండక్ట్ చేసి మళ్ళీ వాళ్ళని ఇంటికి పంపించడము, లేకపోతే ఆ తర్వాత వాళ్ళని ఆ అంటే ప్రిపరేషన్ కి వదిలిపెట్టడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది అన్నట్టు. సో ఆ విధంగా మనం ఏం చేస్తున్నామంటే ఈ యొక్క ఆఫ్లైన్ క్లాసెస్ అనేటటువంటి ఆఫ్లైన్ కావచ్చు, ఆన్లైన్ లైవ్ కావచ్చు అండి, ఓకేనా. సో మనము ఇయ్యబోయేటటువంటి కోచింగ్ మొత్తం కూడా ప్రతి రోజు కూడా ఎగ్జామ్ పెట్టే పద్ధతిని మనము ఇంట్రొడ్యూస్ చేస్తా ఉన్నాం. జిఎస్ క్లాసెస్ సంబంధించినటువంటిది కావచ్చు, ఓకేనా. జిఎస్ క్లాసెస్ వచ్చేసి మనకు ఈ యొక్క జిఎస్ క్లాసెస్ తీసుకున్నట్లయితే మనకి ఇంకా వే వేరు వేరేటటువంటి ఏ ఏ కోచింగ్ లో ఉపయోగపడుతుందంటే మనం చెప్పేటటువంటి జిఎస్ వచ్చేసి మనకు ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినా కూడా జిఎస్ మొత్తం కూడా దానికి ఉపయోగపడుతుంది. రాబోయేటటువంటి గురుకులా కావచ్చు, జేఎల్ కావచ్చు, డిఎల్ కావచ్చు, ఓకేనా. సో జీపీఓ నోటిఫికేషన్ కూడా రాబోతుంది కాబట్టి జీపీఓ కూడా కావచ్చు. సో వీటన్నిటికీ కూడా జీపీఓ కూడా ఈ యొక్క జనరల్ స్టడీస్ అనేటటువంటిది కవర్ అవుతా ఉంటుంది అన్నట్టు. సో కాబట్టి ఈ జీపీఓ నోటిఫికేషన్ కావచ్చు, అట్లాగే నెక్స్ట్ ఫారెస్ట్ నోటిఫికేషన్ కావచ్చు, ప్రతి దానికి కూడా ఈ యొక్క జిఎస్ ఉంటుంది. కాబట్టి జిఎస్ అనే జిఎస్ క్లాసెస్ అనేటటువంటివి త్వరలో స్టార్ట్ అవబోతాయి అన్నట్టు. ఓకేనా? సో ఆ ఆ విషయాలన్నీ కూడా నేను మళ్ళీ నెక్స్ట్ మీకు ఎప్పుడు స్టార్ట్ చేస్తాను బ్యాచ్ అనేటటువంటిది, మళ్ళొక డేట్ అనేటటువంటిది మళ్ళొక వీడియో చేసి, అట్లాగే ఆన్లైన్ లైవ్ లో మీ యొక్క అంటే యూట్యూబ్ లైవ్ లో మీతోటి మళ్ళీ ఇంటరాక్ట్ అయ్యి నేను ఈ విషయాలన్నీ కూడా చర్చిస్తాను. సో కాబట్టి ముందుగా ఏంటంటే ఒక ఇన్ఫర్మేషన్ అనేటటువంటి ఇస్తాను, ఎందుకంటే చాలా మంది అడుగుతా ఉన్నారు కాబట్టి నేను ఇదే ప్రాసెస్ లో ఆఫర్స్ ప్రకటించే ప్రాసెస్ లో మీకు ఈ విషయం కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అట్లాగే లైబ్రరీ సైన్స్ క్లాసెస్ కూడా మనము ఈ యొక్క క్లాసెస్ అనేటటువంటిది ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ లో కండక్ట్ చేస్తా ఉన్నాము. సో కాబట్టి మీరు ఈ యొక్క కోచింగ్ అనేటటువంటిది తీసుకోవాలని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఆఫ్లైన్ కోచింగ్ కావాలా మీకు, ఆన్లైన్ కావాలా, లైవ్ కావాలా, ఏది కావాలనేటటువంటిది మీరు ఒకసారి మా నెంబర్స్ ఏదైతే ఉన్నాయో ఈ యొక్క కింద ఉన్నటువంటి నెంబర్స్ నేను ఇక్కడ ఒకసారి మళ్ళీ రాస్తాను. Double nine eight five seven zero one four three two, ఇదొకటి, nine three nine one nine three six two six three, ఈ రెండు నెంబర్లు ఇది ఎల్లప్పుడూ నా దగ్గరనే ఉంటుంది. సో కాబట్టి ఈ నెంబర్ కింద కాల్ చేయండి ఫస్ట్, ఆ తర్వాత ఇది కలవకపోయినప్పుడు ఇది కాల్ చేయండి. సో ఇదన్నా కలుస్తో కలవదో కానీ ఇది మాత్రం ఖచ్చితంగా కలుస్తుంది మీకు. సో కాకపోతే బిజీ రావచ్చు అంతే తప్పితే ఖచ్చితంగా ఈ నెంబర్ అయితే కలుస్తూ ఉంటుంది. నేను బిజీ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ నేను కాల్ బ్యాక్ చేస్తూ ఉంటాను. సో కాబట్టి చాలా మంది కూడా తెలుసు. కాబట్టి నేనేం చెప్తున్నాను అని చెప్పేసి అంటే మీరు జిఎస్ అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్ గురుకులాలలో. ఓకేనా? త్వరలో గురుకులాస్ కూడా రాబోతా ఉన్నాయి. సో కాబట్టి గురుకులాలలో మీకు జిఎస్ అనేటటువంటి కంటెంట్ ఖచ్చితంగా అందరూ చదువుతారు. సో దాంట్లో మంచి మార్కులే వస్తాయి. కానీ జిఎస్ లో ఎవరైతే టాప్ స్కోర్ చేస్తారో వాళ్ళే జాబ్ కొట్టేటటువంటి అవకాశం ఉన్నది. ఎందుకంటే గత కొద్ది సంవత్సరాలుగా చూస్తా ఉన్నాను, సో కంటెంట్ అందరు బాగానే చేస్తా ఉన్నారు, కానీ ఈ యొక్క జిఎస్ లో పోతా ఉన్నది అందరికి. సో కాబట్టి జిఎస్ ఇప్పటి నుంచి వెళ్ళి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఓకేనా? మీరు గవర్నమెంట్ జాబ్ కావాలి, నెక్స్ట్ నేను గురుకులా సాధించాలి, లేకపోతే ఇంకొక జాబ్ సాధించాలి అని అనుకున్నప్పుడు మీరు ప్రిపరేషన్ అనేటటువంటి స్టార్ట్ చేయండి. రాబోయే రోజుల్లో చాలా నోటిఫికేషన్స్ ఉన్నాయి. సో దాదాపుగా రాబోయే సంవత్సరంలో, రాబోయే వన్ ఇయర్ లో మీరు ఖచ్చితంగా ఏదో ఒక జాబ్ ని సాధించుకునేటువంటి అవకాశం అనేటటువంటిది ముందు ఉన్నది. సో ఇప్పుడు టైము అనేటటువంటిది మీకు చదువుకోవడానికి టైం దొరికింది. సో ఇది నాకు టైం దొరికింది అనుకోండి, అంతేగాని టైం వేస్ట్ చేయకండి. సో కాబట్టి మీరు రాబోయే రోజుల్లో ఆ యొక్క ఎగ్జామ్స్ అన్ని క్రాక్ చేయాలంటే ఈ టైం ని యూటిలైజ్ చేసుకోవాలి.
సో కాబట్టి మీరు త్వరలో మీకు అంటే నోటిఫికేషన్స్ అన్నవి ఇంకొక మూడు నెలలు నాలుగు నెలల్లో నోటిఫికేషన్ అనేటటువంటి రాబోతా ఉన్నాయి. కాబట్టి మీరు ఉన్న ఈ మూడు నెలల్లో కోచింగ్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మూడు నెలల్లో కంప్లీట్ చేసుకోండి. ఆ తర్వాత నోటిఫికేషన్స్ వస్తాయి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మొత్తం ప్రాక్టీస్ సెషన్ ఉండాలి. సో కాబట్టి మీరు ఇప్పుడే మీ యొక్క కోచింగ్ ని కంప్లీట్ చేసుకుంటే బాగుంటుంది అన్నట్టు. సో కాబట్టి అందుకోసమే మనం ఈ యొక్క క్లాసెస్ అనేటటువంటి స్టార్ట్ చేస్తా ఉన్నాం. సో కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క క్లాసెస్ అన్నిటిలో ఆ మీ యొక్క కోచింగ్ తీసుకోవాలనుకున్న వాళ్ళు మీరు ఈ నెంబర్లకు కాల్ చేయండి. కాల్ చేసి మీరు మీ పేరుని రిజిస్టర్ చేసుకోండి. ఓకేనా? సో అది మళ్ళీ ఒక్కసారి నేను ఆఫర్లు చెప్తా ఉన్నాను. సో ఇది లైబ్రరీ సైన్స్ పైన ఉన్నటువంటి six months offer, one year offer. So మీరు ఈ క్లాసెస్ అనేటటువంటివి మీరు లైబ్రరీ సైన్స్ సంబంధించిన ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినా కూడా మీకు అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కు ఉపయోగపడుతుంది. ఓకేనా? సో మీరు అపోహలోకి పోండి, పోకండి. సో ఖచ్చితంగా ఈ క్లాసెస్ అనేటటువంటి ఆ ఉపయోగపడతాయి మీకు, ఎందుకంటే ఇదేం కరెంట్ అఫైర్స్ కాదు. సో కాబట్టి క్లాసెస్ అన్ని కూడా మీకు ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్ కి ఈ మీరు తీసుకున్నటువంటి క్లాసెస్ అన్ని కూడా ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ కైనా కూడా ఉపయోగపడతాయి. ఓకేనా? మీకు ఈ దీనిపైన ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి. ఓకేనా? సో నాకు కాల్ చేయండి, ఎవరికెవరికో కాల్ చేయకండి. సో ఓకేనా? ఈ నెంబర్ కింద ఉన్నటువంటి నెంబర్ కి కాల్ చేయండి. కాల్ చేసి మీరు మీరు కాల్ చేసినట్లయితే నేనే మాట్లాడతాను, ఇది నెంబర్. ఓకేనా? సో కాబట్టి మీరు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఓకే, త్వరలో ఆఫ్లైన్ క్లాసెస్ స్టార్ట్ అవబోతున్నాయి. దానికి మీరు కోచింగ్ తీసుకోవాలనుకుంటే నాకు మీరు కాల్ చేసి ఒకసారి ఆ మీ యొక్క నేమ్ని రిజిస్ట్రేషన్ చేసుకోండి. Okay, right. ఇంకొక విషయం ఏంటంటే ఫైనల్ గా నేను ఒక విషయం చెప్తున్నాను. సో ఫైనల్ గా ఏంటంటే మనము ఈ యొక్క ఆగస్టు పదిహేడు రోజుగా డిఎస్సి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ లేకపోతే మీ దగ్గర ఉన్నటువంటి రిలేటివ్స్ కానీ మీ బ్రదర్ సిస్టరో ఎవరైనా ప్రిపేర్ అవుతున్నట్లయితే మనము డిఎస్సి కోచింగ్, ఎస్జిటి కోచింగ్ అనేటటువంటి మెయిన్ గా ఫస్ట్ ఎస్జిటి కోచింగ్ స్టార్ట్ చేస్తున్నాం, ఆ తర్వాత స్కూల్ అసిస్టెంట్ కోచింగ్ స్టార్ట్ అవుతుంది. ఓకేనండి. సో కాబట్టి ఇక్కడ D S C S G T coaching TET plus D S C అండి. ఇక్కడ టెట్ కూడా యాడ్ చేసుకోండి. ఓకేనా? టెట్ కూడా టెట్ ప్లస్ డిఎస్సి కోచింగ్ అనేటటువంటి స్టార్ట్ అవుతుంది. ఇది కూడా ప్రతిరోజు ఎగ్జామ్ పెట్టే పద్ధతిలో కోచింగ్ అనేటటువంటిది ఉంటుంది. ఇక మీకు నాణ్య నాణ్యమైనటువంటి కోచింగ్ కావాలి అని అనుకుంటే మన యాదాద్రి స్టడీ సర్కిల్కి రండి. ఓకేనా? మీరు దేనికి సంబంధించినటువంటి కోచింగ్ కావాలనుకున్నా మన దగ్గర దొరుకుతుంది. సో కాబట్టి మీరు మీకు మంచి నాణ్యమైనటువంటి కోచింగ్ అనేటటువంటిది ఇక్కడ ఇస్తాము. ఓకేనా? సో ఏదో మాటలు చెప్పడం, ఓకేనా, సో ఆ ఫీజులు ఈ ఫీజులు అని చెప్పేసి వసూలు చేసుకొని దాన్ని మనం చేయడం అనేటటువంటిది కరెక్ట్, ఇది మన దగ్గర ఉండదు. ఓకేనా? సో కాబట్టి మీకు నాణ్యమైనటువంటి కోచింగ్, మీరు పే చేసేటువంటి ఫీజు ఏదైతే ఉందో దానికి రెట్టింపు నేను ఇస్తాను నేను.
ఓకేనా? సో దానికి రెట్టింపు ఇస్తాను నేను, దాంట్లో డౌటే లేదు. లాస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి కొంతమంది సక్సెస్ స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళ యొక్క వీడియోస్ కూడా వినండి. ఓకేనా? సో మీకు అర్థమవుతుంది ఆ వీడియోస్ అంటే కూడా. ఓకేనా? ఈ బ్యాచ్ అనేటటువంటిది పదిహేడో తారీఖు నాడు స్టార్ట్ అవుతుంది. సో పదిహేడో తారీఖు నాడు స్టార్ట్ అవుతుంది, పద్దెనిమిది నుంచి క్లాసెస్ అనేటటువంటి స్టార్ట్ అవుతాయి. సో కాబట్టి పదిహేడో రోజు ఖచ్చితంగా మీరు ఎవరైతే డిఎస్సి కోచింగ్ తీసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళు మనకు ఒకసారి నా నెంబర్కి కాల్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకుని పేరు. ఓకేనా? సో ఇది ప్రతిరోజు ఎగ్జామ్ పెట్టే పద్ధతి అనేటటువంటిది ఉంటుంది. సో అట్లాగే మీకు జిఎస్ క్లాసెస్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. సో మేము ఏం చేస్తామంటే మీకు వన్ వీక్ సంబంధించిన షెడ్యూల్ ముందు మీకు మండే రోజు మీకు ఇవ్వడం జరుగుతుంది. సండే రోజు ఆర్ మండే రోజు మీకు మొత్తం టోటల్, ఎందుకంటే మండే రోజు క్లాసెస్ రావాలి కాబట్టి సండే రోజు ఖచ్చితంగా మీకు వన్ వీక్ షెడ్యూల్ ముందే ప్రకటించడం జరుగుతూ ఉంటుంది. ప్రతి వీక్ కూడా అట్లానే ఉంటుంది. ఆ వీక్ లో ఏం జరుగుతుంది అనేటటువంటిది మీకు మొత్తం తెలిసిపోతుంది అన్నట్టు. ఓకేనా? సో అది అట్లాగే classes morning eight to evening six వరకు ఉంటాయి క్లాసెస్. సో కాబట్టి మీరు ఈ యొక్క క్లాసెస్ ని యూటిలైజ్ చేసుకోండి. ఇంకా సిలబస్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మొత్తం గ్రాండ్ టెస్ట్ కండక్ట్ చేసిన తర్వాతనే మిమ్మల్ని ఇంటికి పంపించడం జరుగుతూ ఉంది. ఓకేనా? సో ఇది మొత్తం మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్. మళ్ళీ నెక్స్ట్ మనము యూట్యూబ్ లైవ్ కండక్ట్ చేస్తాను. లైవ్ కండక్ట్ చేసినప్పుడు మీ యొక్క డౌట్స్ అన్ని కూడా మీరు ఆ యూట్యూబ్ లైవ్ లో అడగండి. Okay, thank you. ఈ యొక్క వీడియోను మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. ఓకేనా? లైక్ చేయండి. ఓకే, మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, right.